Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు మా బాబు వాళ్ళ అపార్ట్మెంటు టూర్ చూపిస్తాను. అపార్ట్ అపార్ట్మెంట్ చుట్టూ ప్లేస్ ఎలా ఉంటుందని చూపిస్తాను, చూడండి. ఇది entrance entrance gate. Entrance gate ఎదురుగా వినాయకుడి విగ్రహం పెట్టారు, ఈ మధ్యన పెట్టారు. చూడండి ఎంత బాగుందో. రోజు సెక్యూరిటీ ఆమె, లేడీ సెక్యూరిటీ ఉంటారు ఇద్దరు. ఒక ఆమె వచ్చి అక్కడంతా క్లీనింగ్ చేసి, క్లీనింగ్ చేయడానికి ఇంకొక ఆమెను పెట్టారు. ఈ సెక్యూరిటీ ఆమె వచ్చి పూజ చేస్తుంది, దీపం వెలిగించి అగరబత్తీలు వెలిగిస్తుంది. ఇంకా నేను పొద్దున్నే వాకింగ్కి వచ్చాను మార్నింగు. చూడండి, అపార్ట్మెంట్ టూర్ చూపిస్తాను. నడవటానికి చాలా బాగుంటుంది. ఈ అపార్ట్మెంటు టెన్ టవర్స్ ఉంటుంది. టెన్ టవర్స్, ఒక్కొక్క టవర్లో ఫిఫ్టీన్ ఫ్లోర్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడి నుంచి కార్లు ఎగ్జిట్ అవుతాయి అన్నమాట ఈ ప్లేస్ నుంచి. ఇంకా అపార్ట్మెంట్ చుట్టూ మనము వాకింగ్ చేసుకోవచ్చు. ఇలా టైల్స్ వేశారు వాకింగ్ ఏరియాలో. ఇంతకుముందు తార్ రోడ్డు ఉండేది, ఇప్పుడు అదంతా తీసేసి ఇలా టైల్స్ వేశారు. వాకింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అపార్ట్మెంట్ చుట్టూ ఇలా రోడ్డు ఉంటుంది. మళ్ళీ అపార్ట్మెంట్కి మధ్యలో కూడా టెన్ టవర్స్ రౌండ్గా ఉంటాయి. మధ్యలో కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్లో చూడండి, క్లబ్ హౌస్ ఉంది. ఇక్కడ ఫంక్షన్ జరిగింది. ఏప్రిల్ ఫోర్టీన్త్ వీళ్ళది, ఒరిస్సా వాళ్ళది న్యూ ఇయర్. ఆ రోజే హనుమాన్ జయంతి కూడా చేశారు. ఇంకా క్లబ్ హౌస్లో అన్ని అరేంజ్మెంట్స్ చేసి బాగా పెద్దగా పూజ చేసి లంచ్ అవన్నీ అరేంజ్ చేశారు. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది వాకింగ్ చేసుకోవడానికి. ఇంకా ఇదంతా విజిటర్స్ పార్కింగు. పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా అండర్ గ్రౌండ్ పార్కింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ బయట కొన్ని చోట్లేమో విజిటర్స్ పార్కింగ్ ఉంటుంది, కొన్ని చోట్ల రిజర్వ్డ్ పార్కింగ్ ఉంటుంది. ఇది అండర్ గ్రౌండ్ పార్కింగ్లోకి వెళ్ళడానికి దారి. ఇది ఎంట్రీ. చాలా పెద్దగా ఉంటుంది లోపల పార్కింగ్ ఏరియా. ఇంకా ఇలా బయట కూడా పార్కింగ్ చేస్తూ ఉంటారు. విజిటర్స్ పార్కింగు, రిజర్వ్డ్ పార్కింగ్ ఉంటుంది. ఇదేమో టెన్నిస్ కోర్టు.
ఇంకా బిల్డింగ్ చుట్టూ ఒక రౌండ్ తిరిగి వచ్చేసాను. మళ్ళీ ఎంట్రన్స్ ప్లేస్కి వచ్చేసాను. చూడండి, సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉంటారు. ఒక్కొక్క టవర్కి ఒక్కొక్కరు ఉంటారు. మళ్ళీ గేట్ దగ్గర ఒక నలుగురు ఉంటారు. లేడీ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు. ఇది బిల్డింగ్ మధ్యలో ప్లేసు. మధ్యలో కూడా వాకింగ్ ప్లేస్ కూడా ఉంటుంది. మళ్ళీ క్రికెట్ అది ఆడుకోవడానికి పెద్ద గ్రౌండ్ కోర్టు లాగా ఉంటుంది. క్రికెట్ కోర్టు కూడా ఉంటుంది. చూడండి లాను, మళ్ళీ అక్కడక్కడ సిమెంట్ బెంచులు కూడా వేసున్నారు కూర్చోడానికి. ఇదంతా టవర్స్ మధ్యలో ప్లేసు. ఇది కూడా చాలా పెద్దగా ఉంటుంది. దీని కింద అంతా ఇంత ప్లేసు పార్కింగ్ ప్లేస్ ఉంటుంది అండర్ గ్రౌండ్లో. పైన ఇలా పార్క్ ఉంటుంది. ఇంకా బిల్డింగ్ చుట్టూ కూడా ఉంటుంది ప్లేసు వాకింగ్ చేసుకోవడానికి. ఇలా బిల్డింగ్ మధ్యలో కూడా ఇంత పెద్ద ప్లేస్ ఉంటుంది. ఇంకా ఏమైనా ఫంక్షన్లు అవి కూడా ఇక్కడే ఆర్గనైజ్ చేస్తారు. క్లబ్ హౌస్లో చేస్తారు, మళ్ళీ ఒక్కొక్కసారి ఇక్కడ కూడా చేస్తూ ఉంటారు. హోలీ ఫెస్టివల్ ఇక్కడే ఆర్గనైజ్ చేశారు. ఇది క్రికెట్ కోర్టు ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. చాలా బాగుంటుంది అపార్ట్మెంటు. ఈ అపార్ట్మెంట్ పేరు విపుల్ గార్డెన్స్. మా బాబు వాళ్ళు ఉంటారు ఇక్కడే టవర్ టూలో. మా బాబు వాళ్ళు ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారు. ఒక్కొక్క అపార్ట్మెంట్లో ఒక్కొక్క టవర్లో ఫిఫ్టీన్ ఫ్లోర్స్ ఉంటాయి. రెండు లిఫ్ట్లు ఉంటాయి. చాలా బాగుంటుంది అపార్ట్మెంటు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. వాటర్ ప్రాబ్లము ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, అంతా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇదేమో పిల్లలు ఆడుకోవడానికి పార్కు. రెండు పార్కులు ఉన్నాయి. చిన్న పిల్లలు ఆడుకోవడానికి ఒకటి, కొంచెం పెద్ద పిల్లలు ఆడుకోవడానికి ఒకటి. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కానీ వాకింగ్ చేసుకోవడానికి కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. చాలా పెద్ద ప్లేసు. ఇంకా నైట్లో అయితే లైటింగ్స్ అవి కూడా అరేంజ్మెంట్స్ చాలా బాగుంటాయి. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాను, వాకింగ్ అయిపోయింది. చూడండి, ఇది టవర్ టూ. దీంట్లోకి ఎంటర్ అవుతున్నాను. ఇక్కడే మా బాబు వాళ్ళు ఉండేది. ఇక్కడ ఒక సెక్యూరిటీ ఆయన కూర్చొని ఉన్నాడు చూడండి. ఇది ఇంట్లోపల బాల్కనీలోంచి వ్యూ. మా బాల్కనీలోంచి ఇలా వ్యూ కనిపిస్తుంది. చాలా బాగుంటుంది.
ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.